టీఎన్జీవోస్ భవన్ లో ఘనంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు. ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని టీఎన్జీవోస్ భవన్ లో ప్రజాపాలన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీఎన్జీవోస్ జిల్లా అధ్యక్షులు నాగెళ్ల మురళి జెండా ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ నైజాం పాలన నుంచి మరియు రజాకార్ల చేతుల్లో నలిగిపోయిన తెలంగాణ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత్ సైన్యంతో ఏకమై సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ స్వేచ్ఛ వాయువులను పీల్చగలిగిందని అన్నారు. రాచరికపు పాలన నుండి విముక్తి పొందిన రోజని తెలియజేస్తూ అమరుల త్యాగాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీవోస్ జిల్లా కార్యదర్శి శేఖర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నరసింహాచారి, విజయకృష్ణ, డిఐ రాజు, దశరథ, ఆంజనేయులు, లక్ష్మయ్య, భాస్కర్, రణదేవ్, సత్యనారాయణ, రవినాయక్, వెంకటరెడ్డి, యశ్వంత్, శ్రీనివాస్, గోవర్ధన్ రెడ్డి, రమ్యసుధ, లక్ష్మి, సుమలత తదితరులు పాల్గొన్నారు.
యోధులకు జోహార్లు, తెలంగాణ సాయుధ పోరాట యోధులకు జోహార్లు, అమరులందరికీ జోహార్లు, అమరులకు జోహార్లు.
ఈరోజు టీఎన్జీవోస్ భవన్లో మా కార్యవర్గ సభ్యులు మరియు ప్రాథమిక సభ్యులు అందరూ హాజరై మా ప్రజాపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా టీఎన్జీవోస్ భవన్లో జెండా ఎగరవేయడం జరిగింది. మరియు ముఖ్యంగా తాలూకా మా సెక్రటరీ శేఖర్ రెడ్డి గారు మరియు తాలూకా టౌన్ ప్రెసిడెంట్ లక్ష్మ లక్ష్మణ గారు, మరి వైస్ ప్రెసిడెంట్ రమేష్ సుధ గారు, మరి అనేక ఫోరం అధ్యక్ష కార్యదర్శులు మరియు ప్రాథమిక సభ్యులు అటెండ్ అయ్యి మరి ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు. ఆ తర్వాత మనకు మాత్రం హైదరాబాదు మాత్రం తెలంగాణకు నైజాం పరిధిలో ఉండేది. నైజాం దాన్ని వదిలిపెట్టలేదు. ఆ సందర్భంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన పాకిస్తాను సలాను మరి వారి సపోర్ట్ తీసుకోవడం జరిగింది. దాన్ని పరిశీలించి మన కేంద్ర ప్రభుత్వము ఆర్మీని పంపి హైదరాబాదు సంస్థానాన్ని మొత్తం కూడా ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అప్పుడు ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సెప్టెంబర్ పదమూడు నాడు ఆర్మీ వచ్చి ఆక్యుపై చేసుకోవడం జరిగింది. తర్వాత ఫిఫ్టీన్త్ నాడు ఫిఫ్టీన్త్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెవెంటీన్త్ నాడు నేను సరెండర్ అవుతున్న భారతదేశానికి అని నైజాం సర్కార్ అనడం జరిగింది. ఆ ఆ మధ్యకాలంలో ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా నైజాం కాలాన్ని, నైజాం రాజరికానికి బానిసలైనారు. చాలామంది అమరులైనారు కూడా. రజాకార్ల అరాచకంతో తెలంగాణ ప్రజలు ఆ రోజు సెవెంటీన్త్ నాడు విముక్తి అయింది కాబట్టి ఈ సెలబ్రేషన్ మనం ఇప్పటికీ జరుపుకుంటున్నాము. మరి ఇక ముందు కూడా మన బా తెలంగాణ ప్రభుత్వము ఆర్థికంగా మరియు సామాజికంగా అన్ని రకాలుగా అభివృద్ధి కావడానికి మేము మా ఉద్యోగ వృత్తిలో మేము కంపల్సరీ వారికి ప్రభుత్వానికి సహకరించి ఆర్థికంగా ముందుకు పోవడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా టీఎన్జీవోస్ భవన్లో మా అధ్యక్షులు మురళన్న గారిచే జెండా ఆవిష్కరణ చేయించబడింది. ఇది మనకు నిజమైన స్వతంత్రం వచ్చిన రోజు. ఎందుకంటే దేశమంతా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే భార తెలంగాణకు నైజాం నివాబు నవాబు నుంచి మనకు స్వతంత్రం వచ్చిన రోజు ఇది. కాబట్టి అనేక మంది పోరాట యోధులు మనకు స్వతంత్రం తీసుకురావడానికి చేశారు. రజాకారులకు అనేక మంది బలయ్యారు. అందులో నల్గొండ తీవ్రంగా పోరాటం చేసిన జిల్లాగా మన గుర్తింపు పొందింది. రైత రైతాంగ సాయుధ పోరాటం కానీ, అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటం కానీ అన్నీ కూడా ఇక్కడ నల్గొండలో చాలా కీలక పాత్ర పోషించింది. భవిష్యత్తులో కూడా నల్గొండ జిల్లా తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఇది నిజంగా ప్రజాపాలన దినమే. ఎందుకంటే రాచరిక పాలన నుండి తెలంగాణ వచ్చిన దినం కాబట్టి దీన్ని ప్రజాపాలన అనడమే చాలా సబబుగా ప్రభుత్వం దీన్ని గ్రాండ్గా చేయడాన్ని స్వాగతిస్తున్నాం.
టీఎన్జీఓ అధ్యక్షులు సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ సెప్టెంబర్ పదిహేడు గత ప్రభుత్వాల్లో ఎంతసేపు దారుణ హోమంగా దారుణ హోమంగా చేసిన ఘనతలు ఉన్నాయి.
రేపు మళ్ళీ ఇరవై ఆరుకు హైమమ్మది ఉంది, ఆడికి రా, మ్యాటర్ పెడతా చదువుతాను.
కానీ ఈ ప్రజా పరిపాలనలో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో ఈ రకంగా రావడం ఇది చాలా ఈ తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ చాలా ఉత్సవం. ఇవాళ జెండా ఎగిరేసుడు కాదు, అంతకంటే గొప్పతనం. అందులో ఈ నల్లగొండ జిల్లా తెలంగాణ పోరాట సాయుధంలో ఉన్నటువంటి జిల్లా. ఇక్కడ చెప్పుకుంటూ పోతే ధర్మభిక్షం లాంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి ఇలాంటి పోరాట యోధులు, చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యం ఇలాంటి వాళ్ళు పోరాట యోధులు చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే. అలాంటిది ఈ నల్లగొండ పోరాటాల కిల్లా ఈ యొక్క జిల్లాలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి స్ఫూర్తి తీసుకొని ఇవాళ నైజాముని తరలి తరిమిచ్చి ఇవాళ తెలంగాణ సెప్టెంబర్ పదిహేడును ప్రజాపాలన చేయడం చాలా గొప్ప విషయం. ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి గారికి మా తెలంగాణ టీఎన్జీఓ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇదే నాయకత్వం టీ టీజేఏసీ వారి మురళీ గారి ఆధ్వర్యంలో మరియు సెక్రటరీ శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలానే కొనసాగాలి, ఎన్నో ఘనకాలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.